హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? సో ఎప్పుడు కూడా మార్నింగ్ అర్లీగా లేచి అర్లీగా చేసుకునే పనులే చూపిస్తాను కదా. సో ఈరోజు అయితే మా పిల్లోడు ఇంట్లోనే ఉంటున్నాడు. నా మార్నింగ్ ఎలా ఉంటుందనేది ఈ వీడియోలో షేర్ చేసేస్తాను. సో ముందుగా మార్నింగ్ అర్లీ మార్నింగ్ ఏం లేవనమాట. స్కూల్ లేదంటే 6:30 7 ఇలా అయిపోతుంది నా టైము. పడుకునేది కూడా చాలా లేట్గా పడుకుంటాము, అందుకే లేవడం కూడా ఇలా లేట్ అవుతుందన్నమాట. ఇంకా ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత బయటంతా క్లీన్ చేసేసి ఇలా గడపలకైతే ముగ్గులు పెట్టేసుకుంటాను. ఇదైతే ఒక ఫేవరెట్ థింగ్ అనే చెప్పుకోవచ్చు. డైలీ ఇలా చేసుకోవడం అంటే చాలా నచ్చుతుంది. అండ్ ముగ్గు వేసుకోవడానికి పెద్ద స్పేస్ లేదు కాబట్టి ఇలా గడపలకే రకరకాలుగా చేసుకోవడానికి నచ్చుతుంది అన్నమాట. అండ్ ముగ్గు వచ్చేసి అయితే నేను ముగ్గురాయితో వేస్తాను. ఆ ముగ్గు నాకే కనపడదు, ఏదో అలా ఒక లెక్కలో వేస్తూ ఉంటాను. ఫైనల్గా కొంచెం బాగానే కనిపిస్తూ ఉంటుంది. అండ్ గడపకైతే ఇలా రెడీ చేసేసి చూసుకుంటూ ఉంటాను అనమాట, బాగా నచ్చుతుంది. అండ్ ఇంకా మిగతా పనులకైతే స్టార్ట్ అయిపోతాను. ఇంకా ఇంట్లోపల చెత్త తోసేది కానీ ఇలా కుకింగ్ చేయడం కానీ స్టార్ట్ అయిపోతుంది అన్నమాట. ఈరోజైతే సపరేట్గా బ్రేక్ఫాస్ట్ ఏం చేయట్లేదు, జస్ట్ సింపుల్గా సాంబార్ రైస్ అయితే చేసేస్తున్నాను. అండ్ స్కూల్ ఉన్నప్పుడే చాలా చేస్తానన్నమాట, అంటే బ్రేక్ఫాస్ట్ లాగా. ఇలా లీవ్లు ఉన్నప్పుడు మోస్ట్ ఆఫ్ the time అయితే నేనేం చేయను. అండ్ ఈరోజు కూరకు వచ్చేసి టొమాటో కావాల్సి ఉండింది బీరకాయ పప్పుకి. దానికి మన చెట్లో ఒక టొమాటో మంచిగా పండింది, ఎంత క్యూట్గా ఉందో కదా. సో దీన్ని అయితే వంట చేసేద్దాం ఈరోజుకి. ఇలా ఫ్రెష్గా కట్ చేసుకుని వచ్చి చేస్తూ ఉంటే ఆహా ఎంత ఆనందంగా ఉందో. కొన్ని పచ్చిమిరపకాయలు అయితే ఇంకా తొట్మలు తీసేసి కడిగేసి తొట్మలు తీస్తున్నాను అనమాట. తెచ్చుకున్నాను కానీ ఇంకా ఇవంతా చేసుకోవడానికి టైమే సరిపోవట్లేదు. అండ్ నా చేతితో చూస్తే బ్లడ్ లాగా అనిపిస్తుంది కదా, అది బ్లడ్ కాదు, కుంకుమ. అమ్మ కాశీకి వెళ్ళినారనమాట, అప్పుడైతే తెచ్చిచ్చినారు. దాన్ని నెత్తికి పెట్టుకుంటే ఒకలాగా ర్యాషెస్ లాగా వస్తుంది. అండ్ నెత్తి పైన పెట్టుకుంటే కూడా కొంచెం హెయిర్ ఫాల్ అవుతుంది, ఇచ్చింగ్ అంతా అవుతూ ఉండింది. ఏమన్నా ఎక్కువ హార్ష్గా ఉండే కెమికల్స్ ఉంటాయేమో అనేసి నేనైతే యూజ్ చేయట్లేదు. ఇంకా పడేయడానికి నచ్చట్లేదు అనమాట, గుడిలో దగ్గర నుంచి కదా తెచ్చిండేది అనేసి గడపలకైతే పెట్టేస్తున్నాను. ఇంకా మన టొమాటో ఒక్కటే సరిపోదు కదా కూరకి, ఫ్రిడ్జ్లో నుంచి కూడా ఒక టొమాటో అయితే తెచ్చి కట్ చేసి పెట్టేసుకున్నాను. పచ్చిమిర్చి టొమాటో రెండు కట్ చేసేసాను. అండ్ ఇది కట్ చేసే లోపే పప్పు అయితే ఇలా ఉడుకుతూ ఉంది. ఈ ఫామ్ అంతా తీసేస్తున్నాను. నిజంగానే చాలా వరకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ అయితే తగ్గుతుంది. ట్రై చేయండి ఎవరైనా చేసేవాళ్ళు ఉంటే. ఒక 2 మినిట్స్లో పొంగొచ్చేస్తుంది. ఆ 2 మినిట్స్ ఎందుకు బతికించాలి, సో తీసేస్తే మన హెల్తే కదా బాగుంటుంది. సో ఫస్ట్ ఇదంతా తీసేసాను. ఇంకా బీరకాయ ముక్కలు అయితే చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను ఈ సైజులో అనమాట. దీని అంతా కూడా వేసేస్తున్నాను. బీరకాయలు అయితే లేతగా భలే ఉన్నాయి. సో పప్పు చాలా తక్కువగా, బీరకాయలు ఎక్కువగా వేసుకుంటున్నాను అనమాట.
అండ్ ఈ ఎండకు కూడా కొంచెం బాడీ చలవగా ఉంటుంది. ఒక 2 టమాటాలు, పచ్చిమిరపకాయ చూసారు కదా, ఇవన్నీ కూడా వేసేసి ఒక 1.5 స్పూన్ అంతా కారం పొడి అంటే సాంబార్ పొడి అయితే వేసేసుకున్నాను. ఇంకా పసుపు 1 చిన్న స్పూన్ అంత వేసుకున్నాను. ఇంకా పైనే ఉంటే విజిల్లో వచ్చేటప్పుడు బయటకు వచ్చేస్తుంది కాబట్టి కొంచెం లైట్గా ఇలా మిక్స్ చేసేసి లిడ్ అయితే క్లోజ్ చేసేస్తున్నాను. దీని అయితే మీడియం ఫ్లేమ్లో ఒక 3 విజిల్స్ దాకా వదిలాను అనమాట. అండ్ ఇక్కడ నీళ్ళు కూడా మరుగుతూ ఉండే మిల్లెట్స్ కూడా వేసేసాను. ఇలా లీవ్లు ఉన్నప్పుడు నేను ఇలా చాలా సింపుల్గానే వంట చేస్తాను అనమాట. ఇంకా వేపుడంతా నైట్లో చేసుకుంటాను. ఇంకా సపరేట్గా పాస్తా కానీ చిత్రాన్నం కానీ ఇలాంటివి ఏమీ చేయను. మెయిన్గా రైస్ ఐటమ్ అయితే చాలా వరకు అవాయిడ్ చేసేస్తాను, వైట్ రైస్ ఐటమ్ మెయిన్గా. ఇంకా రెడ్ రైస్, ఇలా మిల్లెట్స్, ఇలా ఎక్కువ వెజిటేబుల్స్ ఉండే వంటలు అయితే చేస్తూ ఉంటాను. ఇంకా ఇలాంటివి స్కూల్లోకి చేసిచ్చేకి నాకు ఇష్టం అవుతుంది, కానీ తినడానికి అంత కంఫర్టబుల్గా ఫీల్ అవ్వడేమో, ఇబ్బంది అవుతుందేమో అనేసి అనిపిస్తుంది అనమాట. ఇంకా అందుకనేసి నేను స్కూల్కి చాలా రేర్గా చేసిస్తాను. ఇంకా వేపుడులు పల్లెం ఉంటుంది కదా, క్యారెట్ బీన్స్ పల్లెం ఇలాంటివంతా వేసిస్తే ఈజీగానే స్పూన్లో తినేస్తాడు. ఇవంతా మిక్స్ చేసి ఇస్తే కూడా రైస్లో గట్టి పడుతుంది, వాళ్ళు తినే టైంకే కొంచెం గట్టిగా అయిపోతుంది. ఇంకొంచెం సాంబారు ఉంటే కలుపుకుని తినే బాగుంటుంది. ఇంకా కలుపుకుని తినే లోపల వీళ్ళకి బ్రేక్ టైమే అయిపోతుంది అనేసి నేనైతే ఇంకా బ్రేక్ఫాస్ట్ లాగా ఏదైనా క్యారెట్ రైస్ కానీ ఇలాంటివే చేసిస్తూ ఉంటాను. అండ్ ఇప్పుడైతే సింపుల్గా తిరగబాత్ అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకా పాన్ పెట్టేసుకుని కొంచెం ఆయిల్ అయితే ఎక్కువే వేసుకున్నాను. సాసులు జీలకర్ర రెండు వేసుకున్నాను. ఇవి కొంచెం చిటపట్లాడిన తర్వాత ఒక కాల్ టీ స్పూన్ అంతా మెంతులు అయితే వేసుకున్నాను అనమాట. ఇవన్నిటిని కూడా లో ఫ్లేమ్లోనే మంచిగా వేయించుకోవాలి. అరోమా బయటకు వస్తుంది. అలా వేసుకున్నామంటే చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుందన్నమాట సాంబార్ కూడా. అండ్ ఇంకా 2 ఆకులంతా మీన్స్ 2 పుల్లలంతా కరివేపాకు అయితే వేసుకున్నాను. దాన్ని ఎలా చెప్పాలో అర్థం అవ్వట్లేదు. అండ్ కరివేపాకు కూడా వేగిన తర్వాత 2 ఎండుమిర్చి, మళ్ళీ ఆనియన్ కట్ చేసుకుని ఉండేదాన్ని కూడా వేసేసుకున్నాను. ఇంకా కొంచెం అర్లీగా వేగాలి అంటే కొంచెం పసుపు అయితే యాడ్ చేసేసుకోవాలి కదా, దీంతో పాటే కొంచెం ఉప్పు కూడా వేసేసుకుంటున్నాను. అండ్ ఆల్రెడీ సాంబార్లో గరిటె వేసేసాను అనేసి మళ్ళీ దాన్ని వేసే కొంచెం అన్కంఫర్టబుల్గా ఉంటుంది ఇలా కలబెట్టడానికి, కొంచెం టైం కూడా వేస్ట్ అవుతుంది అనేసి స్పూన్తో అయితే కలబెట్టేస్తున్నాను. ఇవన్నీ కూడా కొంచెం ఆనియన్ ఎక్కువ వేసుకున్నాను, క్రంచీ ఫీలింగ్ వస్తుంది అనమాట సాంబార్ తినేటప్పుడు. ఇంకా అందుకే కొంచెం ఆనియన్ ఎక్కువ వేస్తున్నాను. ఎక్కువగా ఫ్రై కూడా చేయను అనమాట, కొంచెం మీడియంగా ఫ్రై చేసుకుంటాను. హింగు అయితే మస్ట్, హింగు అయితే వేసేసుకున్నాను. ఇంకా మంచిగా ఫ్రై చేసి ఈ కన్సిస్టెన్సీ అంటే ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్నాను, చూస్తున్నారు కదా. ఇంకా ఆఫ్ చేసేసి దీని అంతా మిక్స్ చేస్తున్నాను. సో ఇలా తిరగబాత్ పెట్టుకోండి, చాలా సూపర్గా ఉంటుంది సాంబార్కి అయితే. అక్కడక్కడ ఆనియన్ తగులుతూ, మళ్ళీ బీరకాయలు కూడా కొన్ని అలాగే వదిలేస్తాం కదా, అవన్నీ తగులుతూ చాలా బాగుంటాయి. అసలు పప్పు తిన్నట్టే అనిపించదు. పప్పు చూసారు కదా, చాలా తక్కువగా వేసుకున్నాను. సో ఈ కన్సిస్టెన్సీలో సాంబార్ అయితే సరిపోతుంది మాకు.
ఇంకా నాకైతే సాంబార్ రెడీ అయిపోయింది. వంట అంతా కూడా ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా మా ఆయన బాక్స్కి ప్యాక్ చేయడం మర్చిపోయాను అనమాట. అందుకే ఇంకా ఇప్పుడు ఈ మస్క్ మెలన్ ఒకటి ఉన్నింది, దీన్నే కట్ చేస్తున్నాను. అంటే కర్డ్ రైస్ పెట్టించేదా అంటే వద్దన్నారనమాట, ఏం వద్దు అనేసి. అందుకే ఫ్రూట్సే కట్ చేస్తున్నాను. అండ్ ఈ ఫ్రూట్ వచ్చేసి పైన తొక్క తీసిన తర్వాత కూడా వైట్గా ఇంకో లేయర్ అయితే ఉంటుంది, అది కూడా తీసేయాలి. బెండ్ లాగా ఉంటుంది, అస్సలు తినబుద్ధి అవ్వదు. అందుకే దీన్ని 2 లేయర్ల కింద తీసేస్తాను అనమాట. ఫస్ట్ మామూలు స్కిన్, దాని తర్వాత ఈ బెండ్ లాగా ఉండేదాన్ని కూడా తీసేస్తున్నాను. సో కొంచెం యుద్ధం లాగానే అనిపిస్తుంది 2 సార్లు తీయాలంటే. ఇంకా దీన్నే చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేస్తున్నాను. సో దీన్ని జ్యూస్ చేసిస్తే బాగుంటుంది, బట్ ప్రస్తుతానికైతే అంటే పీసెస్ లాగానే కట్ చేసి ఇచ్చేస్తున్నాను. ఇంట్లో అందరం ఉంటాం కదా, అప్పుడైతే అందరికీ సరిపోయినంత జ్యూస్ చేస్తాను. ఇప్పుడు మా ఆయన కూడా ఆఫీస్కి వెళ్ళిపోతారు కాబట్టి ఆ టైం వరకు అది జ్యూస్ బాగుంటుందో బాగుండదో ఏమో తెలీదు, అందుకే ఇలా కట్ చేసి ఇచ్చేస్తాను అనమాట. బాగుంటుంది తినడానికి ఆఫీస్లో. సో ఆ బెండలాగా ఉండేదాన్ని తీసేసిన తర్వాత ఫ్రూట్ కట్ చేయడానికి చాలా స్మూత్గా అనిపిస్తుంది. ఆ బెండులాగా ఉండేది కట్ చేసి అది తెగను కూడా తెగదనమాట. అండ్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ప్యాక్ చేస్తూ ఉంటే మా ఆయన మొత్తం కాయ నాకే వేసేస్తావు, నాకు అంత వద్దు అనేసి నిజంగానే టక్కున ఎత్తుకుని వెళ్ళిపోయారు. ఇంకా కట్ చేసి వేసేస్తానేమో అనేసి. అట్లీస్ట్ ఒక బాక్స్ ఫుల్ అన్నా వేసేవాళ్ళు కదా. చూడండి ఇంకా 3 పీసెస్ ఉంది. ఇంకా మా ఆయన అయితే ఆఫీస్కి వెళ్ళినారు, నేనైతే మిషన్కి వేసేస్తున్నాను. ఇంకా మా పిల్లోడు ఇంట్లో ఉంటాడు కాబట్టి అన్నీ కూడా నిదానంగా రిలాక్స్డ్గా అప్పుడప్పుడు కూర్చొని టీవీ చూసుకుని ఇంకా తనతో మాట్లాడుకుంటూ ఇలా చేస్తుంటానన్నమాట. ఇంట్లో లేదంటే ఇంకా పికప్కి వెళ్ళాలి అంటే పిలుచుకురావడానికి వెళ్ళాలి, ఇలా చాలా పనులు ఉంటాయి కాబట్టి అన్నీ టక్ టక్ అని చేసుకోవాలి. ఇప్పుడు ఇంట్లోనే ఉంటాడు కాబట్టి నేను అన్నీ రిలాక్స్డ్గా చేసుకుంటూ ఉంటాను. ఇంకా మిషన్లో బట్టలు వేసిన తర్వాత ఈ కుండలో మిల్లెట్స్ చేశాను కదా, ఇది పొద్దున్న కొంచెం తిన్నాము, ఇంకా మిగిలింది అలాగే తీసి పెట్టేస్తున్నాను. ఇంకా లంచ్కి కానీ లేదా డిన్నర్కి కానీ సరిపోతుంది. అంటే అలవాటు పడాలి అనేసి కొంచెం కొంచెం పెట్టిస్తున్నాను. ఎక్కువ వేసేసి వేస్ట్ చేయకూడదు, లేదా దానిపైన విరక్తి వచ్చేయకూడదు కదా, ఇదేమి ఇట్లా ఉంటుంది దీన్ని తినాలనా అనే ఇబ్బంది రాకూడదు అనేసి. అండ్ ఇంకైతే దీన్ని సోక్ చేసి పెట్టాలన్నమాట. చూడండి ఎంత గట్టిగా స్టిక్ అయిపోయింది చూసారు కదా. అందుకే దీన్ని అయితే ఇప్పుడు వాటర్లో ఇలా నింపేసి పెట్టేస్తున్నాను. ఒక 20 minutes to 30 minutes వదిలేస్తే మంచిగా అన్నీ దుద్దేయచ్చు అనమాట ఈజీగానే. ఇంకా బట్టలంతా ఆరబెట్టేస్తూ ఉన్నాను. ఎక్కువ గాలి ఉందన్నమాట, బట్టలన్నీ ఎగిరిపోతాయేమో అని అంత గాలి వస్తూ ఉంది. ఎగిరిపోతాయేమో కాదు, ఎగిరిపోతానే ఉంది నిజంగానే. కిందంతా పడింది, మా పిల్లోడు పోయి ఎత్తుకుని వచ్చినాడు. అండ్ ఇంక ఇది మంచిగా సోక్ అయింది. ఈ మట్టి కుండలనంతా సోప్లో కానీ లిక్విడ్లో కానీ అంతా ఏం వాష్ చేయకూడదు. జస్ట్ ప్లెయిన్గా టెంకాయ నారు ఉంటే దాంట్లో దుద్దితే బెస్ట్. ఇప్పుడు మన దగ్గర లేదు కాబట్టి ఈ స్టీల్ స్క్రబ్బర్ని యూజ్ చేస్తున్నాను. అండ్ ఆ గ్రీన్ కలర్ స్పాంజ్ ఉంటుంది కదా, దాన్ని కూడా యూజ్ చేయకూడదు అనమాట. దాంట్లో ఆల్రెడీ సోప్ ఉంటుంది. మట్టి కుండని వాష్ చేసేదానివల్ల ఈ కుండ కూడా ఆ సోప్ని అబ్జార్బ్ చేసుకునేస్తుంది. ఇంకా మనం కుక్ చేసేటప్పుడు అది మళ్ళీ ఫుడ్ లోపల కలిసిపోతుంది. సో అందుకే ప్లెయిన్గానే వాష్ చేసుకోవాలి. ఎండలో ఎక్కువ పెట్టాలన్నమాట. ఎండలో పెడితే అంత సరిపోతుంది. ఈ మట్టి పాత్రలను ఇలాగే మెయింటైన్ చేయాలి. కొంచెం సోప్ తగిలినా కూడా అది అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి మనమే మళ్ళీ సిక్ అవుతూ ఉంటాము. అండ్ ఇంకా దీన్ని వాష్ చేసేసాను కాబట్టి ఎండలో పెట్టేస్తున్నాను. సో ఇంకొంచెం అయిన తర్వాత మళ్ళీ ఇక్కడ ఎండ పడుతుంది అనమాట. అప్పుడు డ్రై అయ్యేకి సరిపోతుంది. ఇలా బయట పెట్టింటాను కాబట్టి కుక్ చేసేటప్పుడు నేను ఇంకోసారి ప్లెయిన్ వాటర్లో వాష్ చేసుకుంటూ ఉంటాను. అండ్ ఇంకా ఇంత పని చేసిన తర్వాత బ్లాక్ కాఫీ తాగాలి అనిపిస్తుంది కదా, అందుకే కాఫీ అయితే పెట్టేసుకుంటున్నాను. ప్రస్తుతానికి కాఫీ పౌడర్ కూడా ఆల్మోస్ట్ అయిపోయింది, తెచ్చుకోవాలి, లేదంటే అయ్యలేదు. ఇంకా ఇప్పుడైతే బెల్లంకి స్కిప్ అయిపోయాను అనమాట. బెల్లం యూజ్ చేసుకుంటున్నాను. ఎక్కువ హీట్ అవుతుంది, బట్ ఎక్కువ వాటర్ తాగాలి, అప్పుడు బ్యాలెన్స్ అవుతుంది. మనం బెల్లం యూజ్ చేస్తాము కానీ హీట్ కాకూడదు అంటే అది ఖచ్చితంగా అయ్యలేదు. ఇన్ కేస్ మీరు బెల్లంలో కాఫీ కానీ టీ కానీ ఏదన్నా పెట్టుకోవాలి అనుకుంటే వాటర్ ఎక్కువ తీసుకోవాలి, లేదంటే మొహం మీద అంతా పింపుల్స్ వచ్చేస్తాయి హీట్కి. ఇంకా వాళ్ళ బాడీ వీక్నెస్లు ఉంటాయి కదా, అదంతా ఈజీగా వచ్చేస్తాయి. అండ్ పైన ఇంకొంచెం కోకోనట్ ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాను. చాలా బాగుంటుంది ఇలా కూడా బెల్లం, coffee powder, coconut oil try చేయండి. అండ్ నేను మొన్న 2 డ్రెస్సులు తెచ్చుకున్నాను కాటన్ది, బాగుంది, చాలా బాగుంది. మెటీరియల్ కొంచెం రఫ్గా ఉంది, సింక్ అవ్వచ్చు. ఒకసారి వాటర్లో వేసేసి యూజ్ చేద్దామనేసి అలాగే పెట్టుకున్నాను. దానికి ప్యాంట్ వచ్చేసి ఇలా వచ్చిందనమాట. అన్నిటికీ పాకెట్స్ అయితే వచ్చింది. ప్యాంట్ అంతా యాంకల్ దాకా వస్తుంది, చాలా బాగుంది. అండ్ ఇంకోటి వచ్చి బ్యాగ్లో అలానే ఉంది. ఇది మా అబ్బాయి సెలెక్ట్ చేసింది అన్నమాట. ఫస్ట్ టైం అంటే చాలాసార్లు నాకు సెలెక్ట్ చేస్తూనే ఉంటాడు. తను సెలెక్ట్ చేసిండదని నో చెప్పకుండా తెచ్చుకున్నాను అన్నమాట ఈసారి, ఎందుకు ప్రతిసారి డిసప్పాయింట్ చేయాలనేసి. ఇది కూడా అంతే, కొంచెం రఫ్గా ఉంది కానీ చూడడానికి అంతా బాగుంది. కాస్ట్ వైజ్ కూడా చాలా బాగుంది, అంటే <laughs> తక్కువగా ఉంది. సో ఈ 2 డ్రెస్సులు కాటన్ది ఎలా ఉందో కమెంట్లో మెన్షన్ చేయండి. అండ్ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నా. మీకు నచ్చింటే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.